Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కి లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. ఇక వీడియోలోకి వెళ్దాం. మనం చామంతి పూలు ఎక్కువ పూయటానికి ఏం చేయాలి ఏమిటి అన్నది చాలా వీడియోలు పెట్టాను, మీరు చూస్తూనే ఉన్నారు. అలాగే ఇప్పుడు చామంతి పూలు మనం కోసేస్తాం కదండి. కోసిన తర్వాత కాడలు కొంచెం ఇగో ఇలా పువ్వు కోసేస్తాం. ఈ మధ్యలో చూసారా కోసాం. ఈ కోసింది ఇక్కడ కొద్ది రోజులు అయితే ఎండిపోతుంది. ఆ ఎండేదాకా ఉండకుండా ఇక్కడ మధ్యలోనే తుంపేయాలండి. అక్కడి నుంచి కొత్త చిగురు వస్తుందన్నమాట. ఈ టిప్స్ పాటించండి, తప్పకుండా మళ్ళీ తొందరగా పూలు పూస్తాయి. సీజన్ మొత్తం పుయ్యాలంటే ఈ టిప్స్ పాటించాలన్నమాట. అలాగే మనం ఇప్పుడు మళ్ళీ తొందరగా రావాలి అంటే, మొగ్గలు తొందరగా వెయ్యాలి అంటే ఏం చేయాలన్నది చూపిస్తున్నానండి ఈ వీడియోలో. ఇప్పుడు చూసారు కదా, ఈ చెట్టుకి పూలు చాలా మటుకు అయిపోయాయి. ఇదిగోండి, ఈ కలర్ పూసిందన్నమాట ఈ మొక్క. చాలా మటుకు అయిపోయాయి. అయిపోయిన పుల్లలు ఎండిపోయేదాకా అలా ఉంచొద్దండి, కట్ చేసేయాలి. లేకపోతే మనం ఈ మొక్క ఆ కొమ్మ ఎండటానికే బలం చూపిస్తుంది ఎక్కువ, ఈ మొగ్గలు వేయటానికి ఉండదన్నమాట. అందుకని మనం ఎప్పటికప్పుడు ఇలాగ కొమ్మలు కట్ చేసేయాలన్నమాట. పువ్వు కోసిన చోట కట్ చేసేసి మనం ఇప్పుడు మట్టిని కొంచెం గుల్లగా చేయాలండి. గుల్లగా ఇలాగ చేసి నేను ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ చెప్తాను, అది తప్పకుండా బాగా 100% పనిచేస్తుందన్నమాట. నేను 20 రోజుల క్రితం ఇచ్చాను. ఇగో ఇప్పుడు మొగ్గలు వస్తున్నాయి, మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఇదిగోండి మొగ్గలు. ఇలా మొగ్గలు రావాలి, తొందరగా రావాలి అంటే ఒక మగ్గుడు బియ్యం కడిగిన నీళ్ళు తీసుకున్నానండి. అందులో ఆవుపిండి అండి, ఇది ఆవపిండి, గానుగులో ఉన్న ఆవపిండి అయినా పర్వాలేదు, లేదంటే మీ ఇంటి దగ్గర ఉన్న ఆవపిండి, ఆవాలు మిక్సీ పట్టుకుని ఆ పౌడర్ అయినా సరే ఒక 2 చెంచాలు వేయాలండి. బియ్యం కడిగిన నీళ్ళల్లో వేసేసి ఇలా కలిపేసేసి మూత పెట్టి ఉంచాలండి. 2 రోజులు అలా మూత పెట్టి ఉంచి నిల్వ చేసిన నీరు ఇలా ఉంటుందండి. 2 రోజుల తర్వాత ఇలా ఉంటుంది. దీనికి ఒక మగ్గుడు బియ్యం కడిగిన నీళ్ళు ఆవపిండి కలిపిన నీరు అయితే ఒక మగ్గుడు వాటర్ కలపాలి. కలిపి ఈ వాటరు మొక్కకి ఇవ్వాలన్నమాట. ఇప్పుడు మట్టిని గుల్లగా చేసి ఒక గ్లాసులు ఇచ్చుకోవాలండి. అయితే ఇందులో రెండు మొక్కలు ఉన్నాయి. అయితే పువ్వులు పూయటానికి కూడా ఈ నీరు చాలా ఉపయోగపడుతుంది. మొగ్గలు ఎక్కువ మొగ్గలు వేయాలన్నా ఈ నీరు ఉపయోగపడుతుంది అన్నమాట. దీనికి 2 గ్లాసులు నీరు పోస్తున్నాను. అలాగే మీరు తప్పకుండా నిల్వ చేసి మూత పెట్టి ఉంచండి, నీడలో పెట్టండి. అప్పుడే మీకు ఇది బాగా పులిసి ఆ నీరు 2 రోజుల తర్వాత మొక్కకు చాలా బలం ఉంటాయన్నమాట, బ్యాక్టీరియా తయారవుతుంది. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. ఈ నీరు పువ్వులు ఎక్కువ పూయటానికి, మొగ్గలు పూర్తిగా విచ్చుకోవటానికి, అలాగే కొత్త మొగ్గలు రావటానికి ఉపయోగపడుతుందండి. చూస్తున్నారా, ఇది ఆకుపచ్చ చామంతి, మా గార్డెన్లో ఉన్నది ఆకుపచ్చ చామంతి ఇప్పుడే విచ్చుకుంటున్నాయి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. Thank you.